Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనము కట్లెట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బయటికంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానాన్ని చూద్దాము. ముందుగానే మనము బఠానీలను సిక్స్ నుండి ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో మనము నానబెట్టుకున్న బఠానీని వేసుకోవాలి. దానికి సరిపడా వాటర్ కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోనే తొక్క తీసిన ఆలుని ఒక త్రీ టు ఫోర్ వేసుకోవాలి. వీటిని ఇప్పుడు సిక్స్ టు సెవెన్ విజిల్స్ వరకు పెట్టి ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికింది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాము. చాలా మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనము మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే టేస్ట్ బాగుండదు. అందుకని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యాక ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ది పచ్చివాసన పోయే వరకు కలుపుకొని ఇందులో రెండు నుంచి మూడు టమాటో ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మెత్తగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇవి బాగా మెత్తగా అయ్యాక ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలు బఠానీ పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, నేను ఇంట్లో చేసిన ఆలు భుజియా ఉంటే అది కొద్దిగా పైనుండి వేసుకున్నాను. మీరు కూడా ఆప్షనల్గా వేసుకోవచ్చు, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అంతే, వేడి వేడి కట్లెట్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.